దైవ స్వరూప శ్రీ యోగీశ్వరాయ దేహారూప శ్రీ బాబా పూలాజీ.
నా ఆత్మకథ. వస్తూ అడిగి వచ్చానా, వెళుతూ చెప్పి వెళ్ళడానికి. వెంటేమి తీసుకొచ్చాను తిరిగి తీసుకెళ్ళడానికి. ఓ ప్రకృతి, నీవు ఏదైతే ఇచ్చావో అది నీకే తిరిగి ఇచ్చాను. నాది నేను అన్నది నాలోనే వదిలేశాను. మనది మనం అనే భావన నాలో నింపాను. dhyana sadhana ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందాను. నా అనుభవ జ్ఞానాన్ని పదుగురికి పంచాను. మరెందరికో ధ్యాన మార్గాన్ని చూపాను. ఆ పరమాత్మ నా కర్తవ్యం అయిపోయిందని పిలుపు ఇచ్చాడు. పరిపక్వం చెందిన దేహాన్ని వదిలి వెళుతూ ఉన్నా, కానీ కొత్త చిగురులు పూసే వసంతకాలంలా మళ్ళీ ఈ ఆత్మతో మరో జన్మను తీసుకొని ఈ లోకంకు వస్తాను, ఆ పరమాత్మ విధిని నిర్వర్తించడానికి.